ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. లోక్సభ, శాసనసభ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లు అతిపెద్ద ఎన్నికల సంస్కరణగా కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అభివర్ణించారు. గిరిజన తండాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పేదలకు ప్రజా పంపిణీ విధానంలో అందజేసే బలవర్ధక బియ్యంపై వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ జీఎస్టీ మండలిని కోరారు. వస్తు బట్వాడా సేవల పన్ను రేటుపై కమిటీని ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఎన్నికల హామీల్లో కీలకమైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలుపై అధ్యయనానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా లోక్సభ, శాసనసభ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లు అతిపెద్ద ఎన్నికల సంస్కరణగా కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ అభివర్ణించారు. జమిలి ఎన్నికల నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని ఆయన వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో ఆదాయ పన్ను అప్పిలేటు ట్రైబ్యునల్ రజతోత్సవాలకు హాజరైన కేంద్ర మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ, జమిలి ఎన్నికల బిల్లును సంయుక్త పార్లమెంటరీ సంఘానికి పంపించామని, ఆ నివేదిక రావాల్సి ఉందని తెలిపారు. ప్రస్తుతం వేర్వేరుగా ఎన్నికలు జరుగుతుండటంతో అభివృద్ధి కుంటుపడుతోందని అన్నారు. లోక్సభ, శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే మానవ వనరుల సద్వినియోగంతో పాటు ప్రజాధనం ఆదా అవుతుందని కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వివరించారు. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ నెల 25వ తేదీన తెలంగాణలో పర్యటించనున్నారు. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలో ఉన్న ఐసీఏఆర్ కృషి విజ్ఞాన కేంద్రాన్ని ఆయన సందర్శించనున్నారు. అక్కడ సేంద్రియ విధానంలో సాగు చేస్తున్న 500 మంది రైతులతో ఉపరాష్ట్రపతి ముఖాముఖిలో పాల్గొంటారు. అదే రోజు రాత్రి కన్హా శాంతివనంలో బస చేసి 26వ తేదీ ఉదయం ఢిల్లీకి తిరిగి వెళతారు. ఉపరాష్ట్రపతి పర్యటనపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉన్నతాధికారులతో నిన్న సమీక్ష నిర్వహించారు. ఉపరాష్ట్రపతి పర్యటనకు వివిధ శాఖలు సమన్వయంతో ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. గిరిజన తండాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం బల్లగరువు గ్రామాన్ని నిన్న ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా 105 కోట్ల రూపాయలతో నిర్మించనున్న 19 రహదారులకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. అనంతరం బల్లగరువులో గిరిజనులను ఉద్దేశించి ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ, ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో తమ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. రాష్ట్రంలో డోలీ మూతలు లేకుండా అన్ని గిరిజన గ్రామాలకు రహదారులు నిర్మిస్తామని, డోలీ మూతల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని పవన్ కళ్యాణ్ వివరిస్తూ,
70 సంవత్సరాలైనా ఇంకా డోలీలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నందుకు నేను మీకు ఏదైనా చేయగలుగుతున్నాను ఈ రోజున అంటే, ఈ రోజున దాదాపు 105 కోట్ల రూపాయల 33 లక్షల రూపాయల రోడ్లను ఈ రోజున మనకి శంకుస్థాపన చేశాం. అని మీరు ఊహించండి, 100 కోట్ల పైన పెట్టుబడి పెడితే కేవలం దీని ద్వారా లబ్ధి పొందేది 4500 గిరిజనులు మటుకే. ఇదే 105 కోట్లు పెడితే హైవే కూడా ప్యాచ్ అయిపోద్ది, కీలకమైన బ్రిడ్జ్లు అయిపోతాయి. కానీ వాటన్నిటిని దాటి ఎందుకు పెట్టామంటే మీ కష్టాల్లో మేము ఉన్నాం, ఆసరాగా ఉంటామని తెలియజేయడానికి ఇన్ని ప్రాజెక్టులు ఈ రోజున, ఇన్ని రోడ్ ప్రాజెక్టులు మీకోసం పెట్టాం.
ఎన్నికల హామీల్లో కీలకమైన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం అమలుపై అధ్యయనానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చైర్మన్గా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి, హోంమంత్రి అనితను ఉపసంఘంలో సభ్యులుగా నియమిస్తూ నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఈ పథకం అమలవుతున్న రాష్ట్రాల్లో మంత్రుల బృందం పర్యటించి అధ్యయనం చేసి వీలైనంత త్వరగా నివేదిక అందజేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. వచ్చే సంవత్సరం జూన్ నాటికి పోలవరం ప్రాజెక్టు ఎడమ కాలువ ద్వారా ఉత్తరాంధ్రకు గోదావరి జలాలను అందిస్తామని ఆంధ్రప్రదేశ్ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇప్పటికే ఈ పనుల కోసం 900 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిచామని వెల్లడించారు. సాగునీటి సంఘాల ఎన్నికల ద్వారా 60,000 మంది రైతులకు ప్రాతినిధ్యం కల్పించామని మంత్రి వివరించారు. రాయలసీమకు హంద్రీనీవా ద్వారా సాగు, తాగునీరు అందించేందుకు 2,500 కోట్ల రూపాయలతో ఈ నెలాఖరులో పనులు ప్రారంభించి వచ్చే సంవత్సరం జూన్ నాటికి పూర్తి చేస్తామని రామానాయుడు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పేదలకు ప్రజా పంపిణీ విధానంలో అందజేసే బలవర్ధక బియ్యంపై వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ జీఎస్టీ మండలిని కోరారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో జరిగిన 55వ జీఎస్టీ మండలి సమావేశంలో నిన్న ఆయన మాట్లాడుతూ 5% మించి జీఎస్టీ స్లాబ్లో ఉన్న వస్తువుల రవాణాపై రాష్ట్రంలో 1% వరద సుంకం విధించాలని కోరారు. ఆవిష్కరణలకు ప్రోత్సాహమిచ్చేలా ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు నిర్వహించే పరిశోధనలకు జీఎస్టీ నుంచి మినహాయింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. సులభతర వాణిజ్య నిర్వహణ విధానంలో భాగంగా జీఎస్టీ రిజిస్ట్రేషన్లను మరింత సరళం చేసేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకోవాలని, నకిలీ రిజిస్ట్రేషన్లను అరికట్టాలని మంత్రి కేశవ్ సూచించారు.
బట్వాడా సేవల పన్ను రేటుపై కమిటీని ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. రాజస్థాన్లోని జైసల్మేర్లో నిన్న జరిగిన జీఎస్టీ జాతీయ మండలి సమావేశంలో ఈ కామర్స్ నిర్వాహకుల ద్వారా అందిస్తున్న ఆహార సేవలు, ఇతర వస్తు పంపిణీ సేవలపై విధించే పన్ను రేటుపై చర్చ జరిగింది. ఈ అంశం సాంకేతికంగా క్లిష్టమైనదని, పన్ను అమలులో న్యాయం జరగాలి అంటే అధికారుల కమిటీని ఏర్పాటు చేయాలని భట్టి విక్రమార్క ప్రతిపాదించారు. ఆయన ప్రతిపాదనను జీఎస్టీ మండలి ఆమోదించింది. ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని చర్చ జరగగా, ప్రస్తుతం ఉన్న రాష్ట్ర వ్యాట్ పరిధిలోనే కొనసాగించాలని ఉప ముఖ్యమంత్రి ప్రతిపాదించడంతో మండలి ఆమోదం తెలిపింది. భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం అయ్యపురాజుపాలెం గ్రామంలోనూ పొదిలిలోనూ నిన్న నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో ఆయన పాల్గొని ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ పొదిలి మండలంలో 9400 ఎకరాలను ఫ్రీహోల్డ్ చేస్తే వాటిలో 706 ఎకరాలలో అక్రమాలు జరిగాయని తెలిపారు. అన్ని శాఖల అధికారులను రెవెన్యూ సదస్సుల వద్ద అందుబాటులో ఉంచి తక్షణం పరిష్కరించడానికి అవకాశం ఉన్న అర్జీలను పరిష్కరిస్తున్నామని మంత్రి వీరాంజనేయ స్వామి వివరిస్తూ,
ప్రజల వద్దకే నేరుగా రెవెన్యూ అధికారులని, రెవెన్యూ యంత్రాంగాన్ని, రెవెన్యూ కార్యాలయాన్నే గ్రామాల పంపించడం జరిగింది. చాలా సమస్యలు అక్కడికే పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకున్నాం. దానికి ఎటువంటి రుసుము లేకుండా పూర్తి ఉచితంగా చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. జిల్లా స్థాయిలో కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో వాటిని మళ్లీ కూడాను రివ్యూ చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. 1,40,000 భూముల్ని ఫ్రీ హోల్డ్ చేస్తే అందులో 17,000 పైచిలుక అక్రమాలు జరిగాయని కూడా నిర్దేశం జరిగింది. వీటన్నిటిని యజమానులకి అందిస్తాము.
తెలంగాణలో పేద చిన్న రైతుల సమస్యలు పరిష్కరించే లక్ష్యంతో వారి సంక్షేమం కోసమే భూభారతి బిల్లు తీసుకొచ్చామని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భూభారతి బిల్లును శాసనమండలి నిన్న ఆమోదించింది. అంతకుముందు బిల్లుపై మంత్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ చట్టం అమల్లోకి వచ్చిన 2-3 నెలల్లో సమగ్ర విధి విధానాలు జారీ చేస్తామని చెప్పారు. భూభారతి సాఫ్ట్వేర్ను ఉన్నతీకరించడానికి 6 నుంచి 9 నెలల సమయం పడుతుందని వెల్లడించారు. మిగిలిన రాష్ట్రాలకు భూభారతి ఆదర్శంగా నిలుస్తుందని మంత్రి తెలియజేశారు. రాష్ట్రంలో త్వరలో 2000 ఎలక్ట్రిక్ బస్సుల సేవలను ప్రారంభించనున్నామని ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురంలో నిన్న ఆయన నూతన బస్సులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతమైన పార్వతీపురం మన్యం జిల్లాను తమ ప్రభుత్వం అన్ని విధాలా అభివృద్ధి చేస్తుందని చెప్పారు. అనంతరం పార్వతీపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో అధునాతన క్రీడా ప్రాంగణం నిర్మాణానికి భూమి పూజ చేశారు. నర్సీపురంలో రోడ్డు రవాణా సంస్థ సిబ్బంది శిక్షణా కేంద్రాన్ని రాంప్రసాద్ రెడ్డి ప్రారంభించారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. లోక్సభ, శాసనసభ ఎన్నికలను ఏకకాలంలో నిర్వహించేందుకు ప్రవేశపెట్టిన రాజ్యాంగ సవరణ బిల్లు అతిపెద్ద ఎన్నికల సంస్కరణగా కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అభివర్ణించారు. గిరిజన తండాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పేదలకు ప్రజా పంపిణీ విధానంలో అందజేసే బలవర్ధక బియ్యంపై వస్తు సేవల పన్ను జీఎస్టీ తగ్గించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ జీఎస్టీ మండలిని కోరారు. వస్తు బట్వాడా సేవల పన్ను రేటుపై కమిటీని ఏర్పాటు చేయాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వానికి సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి 1:20 వింటారు.